అంగరంగ వైభవంగా యాదాద్రి లక్ష్మి నారసింహుని సామూహిక గిరి ప్రదక్షిణ అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యం గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి తిరుపతిలో ఇరవై ఐదు కిలోల గంజాయి స్వాధీనం ముగ్గురి అరెస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన సినీ ప్రముఖులు హైదరాబాద్ వరల్డ్ షూటింగ్ డెస్టినేషన్ కావడానికి సహకరిస్తామన్న నిర్మాత అల్లు అరవింద్ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో నేడు ఉదయం గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా కోలాహలంగా భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహుడి నామస్మరణతో గిరి ప్రదక్షిణ కొనసాగింది గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఐలయ్య భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సామూహిక గిరి ప్రదక్షిణ చేశారు సందర్భంగా నూతనంగా నిర్మాణం చేసిన ఋషి ప్రహ్లాద మండపాలను ప్రారంభించారు అనంతరం భక్తులతో కలిసి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆశీర్వచనం అందజేశారు ఆలయ అధికారులు స్వామి లడ్డు ప్రసాదం అందజేశారు కూటమి ప్రభుత్వంలో బీసీలకు అన్నారు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురిమూర్తి మాట్లాడుతూ లో బీసీలకు సముచిత స్థానం కల్పిస్తుంది ఒక్క కూటమి ప్రభుత్వమేనని అన్నారు గత వైసీపీ పాలనలో బీసీలు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు చంద్రబాబు విడుదల చేసిన రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ పై జగన్ విమర్శలు చేయడం తగదన్నారు బీసీల అభివృద్ధి ఒక్క చంద్రబాబుతోనే సాధ్యపడుతుందని అన్నారు గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి గోవా కలన్ గఢ్ బీచ్ లో టూరిస్టు బోటు బోల్త పడ్డంతో ఒకరు మృతి చెందగా ఇరవై మందిని కాపాడారు పోలీసులు లైఫ్ జాకెట్స్ వేసుకోవడంతో టూరిస్టులకు త్రుటిలో ప్రాణపాయం తప్పినట్లయింది సీఎం రేవంతును కలిశారు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులు సందా థియేటర్ లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని హామీ ఇచ్చారు ప్రభుత్వాన్ని కలిసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ తెలుగు నిర్మాతలకు రోజు శుభదినమని అన్నారు అల్లు అరవింద్ హైదరాబాద్ వరల్డ్ షూటింగ్ డెస్టినేషన్ కావడానికి తెలంగాణ ప్రభుత్వానికి సహకరిస్తామని అన్నారు అల్లు అరవింద్ తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అవిలాల చెరువు వద్ద ఇరవై ఐదు కేజీల గంజాయి ముగ్గురు నిందితులు అరెస్టు చేశారు పోలీసులు నిందితులు గాంధీపురం పంచాయతీ ధనలక్ష్మి నగర్కు చెందిన చాంద్బి మరియు మల్లంకుంట పంచాయతీకి వినాయక నగర్కు చెందిన సాయి ములకల చెరువు మండలం బూరపాయల కోటకు చెందిన రసుల్బీగా గుర్తించారు ఇక గంజాయిని తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి తిరుపతిలో విక్రయం చేస్తున్నట్టు పోలీసులు వెల్లడించారు ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపారు తిరుపతి రూరల్ సిఐ చిన్న గోవిందు ఉత్తరాఖండ్ ప్రమాదం చోటు చేసుకుంది నైనిటల్ జిల్లాలో వెళ్తున్న బస్సు లోయల పడింది ఈ ఘటనలో ముగ్గురు ప్రాణాల కోల్పోయి పదుల సంఖ్యలో గాయపడ్డారు బస్సు ఇరవై ఏడు మంది ప్రయాణికులతో ఆల్మోరా నుంచి హల్వల్దికి వెళ్తుంది భీమ్ తల్ నగరం సమీపంలోని రాగానే బస్సు ఓ మూల మలుపు వద్ద అదుపు తప్పి పదిహేను వందల అడుగులో లోతైన లోయలోకి పడిపోయింది ఈ ఘటనలో ముగ్గురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు సుమారు ఇరవై నాలుగు మంది గాయపడ్డారు ప్రమాద సమాచారం అందుకున్న పోలీసులు ఎస్టిఆర్ఎఫ్ అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు దాదాపు పదిహేను అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి క్షతగాత్రులను రోపుల సాయంతో రక్షించి ఆసుపత్రికి తరలించారు విజయవాడ దివంగత మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహనరంగ కుమారుడు వంగవీటి రాధాకు సముచిత స్థానం కల్పించడం ద్వారా రంగాకు ఘన నివాళి అర్పించినట్లవుతుందని పలువురు వక్తలు పేర్కొన్నారు చల్లపల్లి పడమర వీధిలో గల వంగవీటి మోహన విగ్రహం వద్ద వర్తంతి కార్యక్రమాన్ని నిర్వాహకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అగ్నికుల క్షేత్రియ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చిలకల్పూడి పాపారావు దివి యూనిట్ రాధా రంగా మిత్ర మండలి నాయకులు యాసం చిట్టిబాబు మచిలీపట్నం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి బండి రామకృష్ణ రాజనాల మాణిక్యాలరావు సీనియర్ నాయకులు బచ్చ వెంకటనాథ్ గుడిపాక శివరావుతో పాటు పలువురు రంగ విగ్రహానికి పూలమాలలతో ఘన అర్పించారు అనంతరం రెండు వేల మందికి పైగా అన్న సమారాధనను ఏర్పాటు చేశారు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం బిఎం రంగా చేసిన సేవలను ఈ సందర్భంగా పలువురు వక్తలు కొనియాడారు ఈ కార్యక్రమంలో రావి చిట్టిబాబు జనసేన పార్టీ నాయకులు బొందలపాటి వీరబాబు పసుపులేటి రవికుమార్ ఆండ్రాజు శ్రీనివాసరావు మాజీ సర్పంచ్ చందన సుబ్బారావు పాగోలు సర్పంచ్ శ్రీనివాసరావు గంటం రాజు అడప రవిలతో పాటు పెద్ద సంఖ్యలో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలతో పాటు రంగా అభిమానులు పాల్గొన్నారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనే దానికి ఇవాళ్ళకి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఆయన మీద అభిమానంతో మన పెద్దల పాపారావు గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం దానికి నిదర్శనం అనేక మంది ఇవాళ్ళ వరకు ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మన దేశానికి స్వాతంత్రం వచ్చిన వాళ్ళే మర్చిపోయి ఈ రోజుల్లో తీసుకొచ్చిన పెద్దల్ని రంగా గారిని గుర్తు పెట్టుకుంటున్నారంటే కారణం ఏంటంటే ఆయనకి కులాలు లేవు మతాలు లేవు ఎవరైతే ఆపదలో ఉండారో ఇబ్బందుల్లో ఉండారో ఆయన దగ్గరకు వచ్చి నాకు ఈ సహాయం చేయాలని చెప్పి అడిగినప్పుడు వెంటనే ప్రతిస్పందించి వాళ్ళ సహాయం చేసే గుణం అయింది అందుకనే ఆయన ముప్పై ఆరు సంవత్సరాలు అయిపోయినా మరణించినప్పటికీ కూడా వాళ్ళ ప్రజలు ఆయన గుండెల్లో స్థిరస్థాయిగా నిలబెట్టుకుంటున్నారు దానికి ఈ ఇంతమంది జనం రావటం ఈ కార్యక్రమాన్ని ఒక ముఖ్య ఉద్దేశం దాన్ని మరిన్ని సంవత్సరాలు ఆయన పేరు కూడా జిల్లాకు పెట్టాలనేది అందరికీ కోరిక ఉంది అట్లాగే ఆయన కుమారుడు రాధా గారికి కూడా మా అవనగడ్డలో జరిగిన ఇందాక సభలో కూడా భక్తులందరూ కూడా భక్తులు కొంతమంది ఆయన అభిమానులు కూడా ఆయనకి కూడా సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి ఆయన పన్నెమ్లో జరిగిన ఎన్నికల్లో కూడా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయడం ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం రాధారంగా మిత్ర అభిమానులందరినీ కూడా రంగా గారి అబ్బాయి గారికి ఏదైనా సముచిత స్థానం కల్పిస్తే రంగా గారికి ఘనమైన అర్పించినట్టు అవుద్దని చెప్పి ఆ విధంగా ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా చల్లపల్లి పడమరం వీధి రంగాగారి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలో గౌరవనీయులు చిలకలపూడి పాపారావు గారికి అలాగే జనసేన సీనియర్ నాయకులు వచ్చు వెంకటనాథ్ గారికి తదితర పెద్దలకు ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మరి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా రంగారు పేరు ప్రతి ఊర్లో కూడా ప్రతి పల్లెలో కూడా మారుమురోగుతుందంటే దానికి కారణం పేద ప్రజల పక్షాన ఆయన నిలబడిన తీరు పేదవారికి కష్టం వస్తే ఎంత చిన్నవారైనా ఎంత బక్క కూడా వాళ్ళ తరిపే న్యాయం తరిపే నిలబడే నైజం మరి ఇప్పటికి కూడా అందరి మనసుల్లో ఉంది అవతల వారు ఎంత పెద్దవారైనా కూడా ఎంత బలవంతులైనా కూడా చిన్నవారికి కష్టం వస్తే ఆయన ఇంటికి డాబా అంటారు అప్పట్లో అది ఆ ఏరియా మొత్తం మీద ఒక్కీళ్ళే డాబా అవటం వల్ల మరి ఎలాగో డాబా అనే పేరు ఉంది డాబా దగ్గరికి వెళ్ళగలిగితే రంగారి దగ్గరికి వెళ్ళగలిగితే ఎంత కష్టం వచ్చిన వారికైనా ఖచ్చితంగా అది ఆ పని అయినట్టే న్యాయం జరిగినట్టే దాంట్లో ఎటువంటి సందేహం లేదు మరి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే విగ్రహాలు పెడుతున్నారంటే దానికి పేద ప్రజల పక్షాన ఆయన పోరాడిన తీరే దానికి కారణం మరి పంతొమ్మిదిలో కానీ ఇరవై నాలుగులో కానీ చంద్రబాబు నాయుడు గారు అమ్మటే ఇరవై నాలుగులో కూటమి అమ్మటనే మరి వంగవీటి మోహన్ రంగారావు గారు తనయుడు వంగువీటి రాధాకృష్ణ గారు కూటమి విజయానికి తన వంతుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు అలాంటి రాధాకృష్ణ గారికి కూటమి తరఫున పదవి ఇవ్వాలని ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రంగా అందరూ కూడా ఎంతో సంతోషిస్తారు ఎప్పటికీ కూడా కూటమి తరపునే నిలబడతారు కాబట్టి రంగారబ్బాయికి భవిష్యత్తులో మంచి పదవి రావాలని మంచి పదవి ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటూ కోరుకుంటూ మరి ఇప్పటికీ రెండు లక్షల పైన విగ్రహాలు ఉన్నాయంటే అది పొంగవీటి మోహన్ రంగారు చెల్లింది చాలా దురదృష్టం నేటి రాజకీయాల్లో ఆయన లేకపోవటం చాలా గొప్ప లీడరు ఎన్నో కార్యక్రమాలు ఆయనతో కలిసి ప్రయాణం చేసే అదృష్టం నాకు దక్కింది ఎన్నో కార్యక్రమాలు ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను ఏది ఏమైనా ఆయన వారసుడిగా వొంగవీటి రాధాకృష్ణ గారికి కూటమి ప్రభుత్వం తరఫున సముచిత స్థానం కల్పించాలని కోరుకుంటూ వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చల్లపల్లి మండలం పడమర వీధి రంగారు సెంటర్ లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి రంగారు తరఫున రాధామిత్ర తరపున తరఫున అభినందన తెలుపుతూ సెలవు తీసుకుడు కేసులో ఢిల్లీ సీఎం అతిశిని త్వరలో అరెస్ట్ చేస్తారని ఆ పార్టీ కన్వీనర్ కేజ్రీవాల్ జోషి చెప్పారు అంతకంటే ముందే ఆప్ సీనియర్ నేతల ఇళ్లపై కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు దాడులు జరుపుతున్నాయని ఎక్స్లో పోస్టు చేశారు మహిళలకు నెలకు రెండు వేల ఒక వంద మహిళా సమ్మాన్ యోజన కింద ఇచ్చే పథకంతో పాటు వృద్ధులకు ఉచిత వైద్యం అందించే సంజీవిని యోజన పథకానికి అనూహ్య స్పందన వస్తుండటంతో బీజేపీ అధిష్టానం వెంబలెత్తిపోతుందన్నారు అందుకే ఈడీ సిబిఐ ఐటీ ద్వారా అతిశిని తప్పుడు కేసులో అరెస్టు చేయించే యోచనలో ఉన్నారని కేజ్రీవాల్ ఆరోపించారు మరోవైపు తనని తప్పుడు కేసులో అరెస్ట్ చేసిన తర్వాత నిజమేంటో అందరికీ తెలుస్తుందని అతిస్థితి చెప్పారు మరోవైపు రెండు వేల పదమూడులో ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై రోజుల పాటు మద్దతివ్వడం వల్లే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ బలహీనపడిందని అదే తాము చేసిన పోరపాటాన్ని కాంగ్రెస్ పార్టీ నేత మాకిన్ అన్నారు ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ముందు సిపిఐ మావోయిస్ట్ పార్టీ నేషనల్ పార్క్ ఏరియా కమిటీ సభ్యురాలు అల్వా స్వర్ణ అలియాస్ స్వర్ణక లొంగిపోయారు నేషనల్ పార్క్ ఏరియా కమిటీ జనతన సర్కార్ అధ్యక్షురాలుగా రెండు సంవత్సరాలు వ్యవహరించిన స్వర్ణక ప్రస్తుతం నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ భవిష్యత్తులో మనుగడ సాగించే అవకాశం లేదని మరియు మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాలు అర్థరహితమని లొంగిపోయారని తెలిపారు కల్తీ వ్యాపారులకు ఐజా పట్టణం అడ్డగా మారింది కొందరి అక్రమ సంపాదన యావ సామాన్యులకు ప్రాణాల మీదకు తెస్తుంది కట్టడి చేయవలసిన అధికార యంత్రాంగం పట్టించుకోవడం మానేసింది తాజాగా ఐజాలో కల్తీ నూనె కలకలం రేపుతుంది జోగులంబ గద్వాల జిల్లా ఐజా పట్టణంలో కల్తీ నూనె వ్యాపారం మూడు కాయలు ఆరు పువ్వులుగా కొనసాగుతుంది ఐజా పట్టణంలోని లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడింగ్ కంపెనీలో ఫామాయిల్ ప్యాకెట్లు ఉన్నటువంటి నూనెను సన్ఫ్లవర్ డబ్బాలలో నింపి కల్తీ చేసి ఎక్కువ రేటుకు ప్రజలకు అంటగడుతున్నారు ఈ వ్యవహారంపై అధికారులు చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు వెస్ట్ మరణపల్లిలోని ఎర్రోళ్ల శ్రీనివాస్ ఇంటికి టాస్క్ పోలీసులు చేరుకున్నారు అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసే యోచనలో పోలీసులు ఉన్నట్లు ఎర్రల శ్రీనివాస్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు పెద్ద ఎత్తున పోలీసులు రావడంతో భయభ్రాంతలకు గురవుతున్నామన్నారు ఎర్రోళ్ల శ్రీనివాస్ కుటుంబ సభ్యులు ప్రజల కోసం ప్రశ్నిస్తే అక్రమ అరెస్టు చేస్తున్నారని వాపోతున్నారు అయితే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించారు స్టేషన్ల పోలీసును పోలీసులు ఇలా అన్యాయంగా బనాయించి నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు నోటీసులు ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ లో లేకుండా అరెస్ట్ చేయడం అన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు ఎన్ని కేసులు పెట్టినా ఎంత నిర్బంధం చేసినా సంగారెడ్డి జిల్లా పటంచెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల అభివృద్ధి పనుల స్థాపన చేసిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పటంచెరు మండలం రుద్రారం గ్రామ అభివృద్ధిలో పరిశ్రమలు భాగస్వాములు కావడం అభినందనీయమని పటన్ చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు గురువారం రుద్రారం గ్రామ పరిధిలోని తోషిబా పరిశ్రమ సహకారంతో కోటి ఎనిమిది లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన పల్లె దవాఖాన భవనం మూడు ఆరవ ప్లాంట్లను ఆయన ప్రారంభించారు అనంతరం అరవై లక్షల రూపాయల గ్రామ పంచాయతీ నిధులతో చేపట్టనున్న సిసి రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు గ్రామీణ ప్రాంతంలోని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న సమున్నత లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పల్లె దవాఖానాలు ఏర్పాటు చేస్తుందని తెలిపారు ప్రతి పల్లె దవాఖానలో వైద్యుడితో పాటు ప్రాథమిక వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు అభినందనీయమన్నారు భవిష్యత్తులోనూ గ్రామ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ సుద్ధిరెడ్డి తాజా మాజీ ఉప సర్పంచ్ యాదయ్య వార్డు సభ్యులు పిఎస్సిఎస్ చైర్మన్ పాండు మండల పంచాయతీ అధికారి హరిశంకర్ గౌడ్ ఈవో రాజ్ కుమార్ మాజీ ఎంపీటీసీలు హరిప్రసాద్ రెడ్డి మండ రాజు మరియు వెంకన్న బలరాం తోషిబా సంస్థ ప్రతినిధి రామకృష్ణ గ్రామ పెద్దలు ప్రజలు తదితరులు పాల్గొన్నారు 先生 నమస్కారం ఈరోజు రుద్రారం గ్రామంలో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు పనులు కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఇది తోషిబా యాజమాన్యం తరపున సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈరోజు చేయడం జరిగింది కోటి ఎనిమిది లక్షల రూపాయలు మూడు ఆరో ప్లాంట్లు ఒక సబ్ సెంటరు అలాగే గ్రామ పంచాయతీ డబ్బు ద్వారా ఎనభై లక్షలతో సిసి రోడ్లు ఇంచుమించు కోటి ఎనభై ఐదు కోటి తొంభై లక్షలతోటి రుద్రవారం గ్రామంలో దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది అలాగే ముత్తంగి గ్రామంలో గవర్నమెంట్ ఆట స్థలంలో ఇరవై లక్షల రూపాయలతోటి ఒక స్వచ్ఛంద సంస్థ ఐటీ గ్రూప్ తరఫున వాళ్ళు వాకింగ్ ట్రాక్ లైటింగు గ్రౌండ్ డెవలప్మెంట్ కోసం ట్వంటీ ల్యాక్స్ రూపీస్ వారు ఈరోజు స్టార్ట్ పనికిట స్టార్ట్ చేయడం జరిగింది ఈ మేనేజ్మెంట్ వారికి ఐటీ గ్రూప్ మేనేజ్మెంట్ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ పేరు పేరున ముత్తంగి గ్రామ స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు అధికారులకు తోషిబా మేనేజ్మెంట్ వారికి పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు రాబో కాలంలో ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు సేకరించి పరిష్కరించే మార్గంలో ప్రతి ఒక్కరూ మనము భాగస్వాములు అయ్యి ఈ ప్రాంతాన్ని ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు గన్నవరం నియోజకవర్గంలో పలు చోట్ల స్వర్గీయ వంకవిటి మోహన్ రంగ ముప్పై ఆరో వర్తంతి కార్యక్రమంలో శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యాడగడ్డ వెంకటరావు పాల్గొన్నారు విజయవాడ రూరల్ మండలం రామవర్పాడు గ్రామంలోని అంకిత అపార్ట్మెంట్స్ దగ్గర ఏర్పాటు చేసిన రంగా విగ్రహానికి ఆయన నివాళులు అర్పించారు అనంతరం రామబరక్పాడు పిసిఆర్ కాలనీ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన విగ్రహాన్ని గన్నవరం ఎమ్మెల్యే యాదగడ్డ వెంకట్రావు కూటమి నాయకులతో కలిసి ఆవిష్కరించారు అనంతరం పూలమాలలు వేసి వంగవీటి రంగాకు ఘన నివాళులు అర్పించారు ఈ సందర్భంగా పేదలు వృద్ధులకు పనులు పంపిణీ చేశారు ఇవి ఇప్పటి వరకున్నా నమస్తే